హాయ్ అండి. ఇంట్లోనే ఆకుకూరతో tasty salad ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా ఆనియన్స్ అండ్ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. పక్కన పెట్టుకొని మన దగ్గర ఉన్న ఆకుకూరలు ఏదైనా తీసుకోవచ్చు. కాకపోతే కాస్త బెటర్ కాంబినేషన్ అని అనిపించేవి నాకు బచ్చల కూర, పాలకూర కానీ, లేదా బచ్చల కూర, చుక్కకూర కానీ ఏదైనా తీసుకోవచ్చండి. నా దగ్గర ప్రస్తుతానికి బచ్చల కూర, చుక్కకూర ఉన్నాయి. ఈ రెండింటిని ముందు బాగా నీళ్ళల్లో కడిగేసుకోవాలండి, మట్టి అంతా పోయేలాగా. తర్వాత వాటిని ఇలాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా ఏదైనా ఆకుకూర కాంబినేషన్స్ని మీరు తీసుకోవచ్చు. ఇంకా ఈ పూటకి రైస్ తీసుకోకుండా ఇలా సలాడ్ తిని లంచ్ కంప్లీట్ చేయాలి అని అనుకుంటున్నాను. అందుకని ఇలాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. వీటితో పాటు ఏదైనా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చండి. లైక్ మష్రూమ్స్ కానీ, టోఫు కానీ, పన్నీర్ కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. మష్రూమ్స్ అయితే కనుక ఒకసారి రెండు సార్లు బాగా ఉడికించి వాటర్లో వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నా దగ్గర క్యాప్సికమ్ ఉందండి, కాబట్టి క్యాప్సికమ్ని కూడా నీట్గా కడిగేసుకొని గింజలు తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే పన్నీర్, టోఫు ఉన్నా కానీ యాడ్ చేసుకోవచ్చండి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని. వీటితో పాటు క్యారెట్ ముక్కలు, కీరా ముక్కలు కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. సో క్యారెట్ని పీల్ ఆఫ్ చేసేసాను ముందుగా. అలాగే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి క్యారెట్. వాటిని ఒక బౌల్లో తీసేసుకొని కీరాని కూడా పీల్ ఆఫ్ చేస్తున్నాను. ఎందుకంటే పైన ఫెర్టిలైజర్స్ ఏమన్నా వేస్తారు కదా, అందుకని స్కిన్ తీసేసి వేసుకుంటే బెటర్ అని పైన పీల్ ఆఫ్ చేసేసాను. చేసి ఇదిగో ఇలా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకున్నానండి. వీటిని ఒక ప్లేట్లో తీసుకున్నాను. అలాగే టేస్ట్కి బాగుంటుంది అని టమాటోస్ని కూడా యాడ్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఒక ఫోర్ టమాటోస్ని తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నానండి. నేను ఇది టూ ప పీపుల్కి చేస్తున్నాను, ఇద్దరి మనుషులకి చేస్తున్నాను. మీరు మనుషుల్ని బట్టి క్వాంటిటీ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఈ ఈ పీసెస్ అన్నీ ఇలా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కొద్దిగా గీ వేసుకున్నాను. రిఫైన్డ్ ఆయిల్స్ కన్నా గీ బెటర్ కాబట్టి నేను గీ వేసుకొని చేసుకుంటున్నానండి. మీరు బటర్ కూడా వేసుకోవచ్చు.
మరీ ఎక్కువ గీ వేసుకోకూడదండి, లైట్గా ఓన్లీ ఆనియన్స్కి సరిపడే అంత గీ వేసుకుంటే సరిపోతుంది. అలాగే tasty గా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న పీసెస్ అన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్, చిల్లీస్, క్యాప్సికము, టమాటో అన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్నాక ఆకుకూర కూడా యాడ్ చేసుకొని ఈ పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. అయితే అందులో ఉన్న వాటర్ వస్తుంది కదండి ఆకుకూర నుంచి, టమాటోస్ నుంచి, ఆ వాటర్తో అది ఉడికిపోతుంది. టేస్ట్కి కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. నా దగ్గర సైంధవ లవణం లేదండి, మీ దగ్గర సైంధవ లవణం ఉంటే వేసుకోండి. ప్రస్తుతానికి సైంధవ లవణం లేదు కాబట్టి సాల్ట్ వేసుకున్నాను. అలాగే టేస్ట్ కోసం కొద్దిగా ఆరిగానో అండ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలనుకుంటున్నానండి. లేదంటే మరీ చప్పగా ఉండి తినలేకపోతూ ఉంటాం. రెగ్యులర్గా తినాలంటే బోర్ కొడుతుంది, టేస్ట్ ఉండదు అని అనిపిస్తుంది. కాబట్టి లైట్గా ఒరిగానో అండ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా నేను యాడ్ చేసుకున్నాను దించేసే ముందు. అవి వేసుకొని కొద్దిగా కలిపేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. వీటిని ఒక బౌల్లో తీసుకుంటే మనం సర్వ్ చేసేసుకోవచ్చండి. ఈ కూర and plus salad, carrot and కీరా పీసెస్. అంతేనండి. Thank you.